Motivated me. No problem, we are here to help you. And చెప్పినట్టుగానే సార్ మమ్మల్ని చాలా మోటివేట్ చేశారు. మేము చాలా డిసప్పాయింట్ అయిపోయాం మీడియాకి తెలియగానే, ఎందుకంటే సో మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము, చాలా ఫీల్ అయ్యాం. సో లైక్ ఫిబ్రవరి ఫిఫ్త్న మేము సార్ రీచ్ అయ్యాం. ఫిబ్రవరి సిక్స్త్న ఇమీడియట్గా జాయిన్ అవ్వమని చెప్పారు. మేము జాయిన్ అయిన వెంటనే అండ్ మా మదర్ రెడీగా ఉన్నారు నాకు కిడ్నీ డొనేట్ చేయడానికి. బట్ నాది ఏ పాజిటివ్, తమది చెప్పారు సమ్ కాంప్లికేషన్స్ ఉంటాయి, బట్ we are here అని. సో చెప్పినట్టుగానే మార్చ్ అయింది. కాంప్లికేషన్స్ అయితే నేను చాలా ఫేస్ చేశాను. బట్ సార్స్ ఇచ్చిన మోటివేషన్ వల్ల native team and junior doctors every one, so దగ్గర మానిటర్ చేసి నాకు ఎంత ప్రాబ్లంలో ఉన్నా కానీ వాళ్ళు నన్ను బయటపడేశారు. So I'm very happy sir, Jayaram sir, Naveen Mekkapade sir, Naveen Medi sir, Rama madam, Lekha madam, like K T U team, Martha, like even ward boy Venkanna, every one every one very supported. I'm very thankful my mother. So she has given rebirth to me and my father. Now I am having a baby, baby girl, eleven months, and we are very happy. Thank you sir, thank you so much.
The recipients. We take the privilege of honoring the family members. The brother is available. I request him to please come onto the stage.
I'll, I'll, I'll speak. Here, here.
People's Hospital. I request Doctor K S Naik, Jayaram Reddy sir and Naveen sir, please participate in the felicitation. అవయవదానం ఎందరికో ప్రాణం. బ్రెయిన్ డెడ్ రోగి అవయవాలు దానం చేసే అవకాశం ఉంది. అవయవదానం గురించి అవగాహన లేక ముందుకు రాని కుటుంబ సభ్యులు, అవయవదానానికి మీ అందరి సహకారం కావాలి. Act of generosity from the family transform the lives of those who are needed in transplant organs. These people serve as role models in instilling values and courage of selflessness. Doctor Rajesh, C M O, and Mister
నమస్కారం, నేను doctor Naveen Kumar Mattewada, consultant nephrologist, Virinchi People's Hospital. ఈరోజు మనం వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా కొంచెం కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి అవగాహన ఆ, మాట్లాడుకుందాం. సో ఈ కిడ్నీ ప్రాబ్లం ప్రివలెన్స్ గురించి మాట్లాడుకుంటే ఇండియాలో వందలో ప్రతి పదహారు మందికి కిడ్నీ ప్రాబ్లం ఉందండి. బట్ ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం అనేది యూజువల్గా సైలెంట్. సో పేషెంట్కి లక్షణాలు రావు కాబట్టి చాలామంది టెస్ట్ చేయించుకోరు అండ్ దానివల్ల కిడ్నీ ప్రాబ్లం అడ్వాన్స్ స్టేజ్ వెళ్ళేంత వరకు వాళ్ళకి తెలియదు. Then ఈ పదహారు మందిలో అందరికీ డయాలసిస్ అవసరం ఉండదు. సో ఆన్ అన్ యావరేజ్ ప్రతి సంవత్సరం సుమారుగా ఒక లక్ష మంది కొత్త పేషెంట్స్ డయాలసిస్ అవసరం వస్తుంది. సో ఈవెన్ ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ డయాలసిస్ అనేది not the ideal treatment, transplantation is the ideal treatment. ఒక కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్కి transplantation is the ideal treatment. కానీ ప్రాబ్లం ఏంటి అంటే ప్రతి ఇయర్ ఒక లక్ష మంది పూల్కి యాడ్ అవుతుంటే డయాలసిస్ పేషెంట్స్, ట్రాన్స్ప్లాంట్స్ అనేవి మాత్రం పదమూడు నుంచి పద్నాలుగు వేల ట్రాన్స్ప్లాంటేషన్సే అవుతున్నాయి. సో మిగతా ఎనభై ఐదు ఎనభై ఆరు వేల మంది డయాలసిస్ మీదనే కంటిన్యూ చేయాల్సి వస్తుంది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే డోనార్ లేకపోవడం. సో డోనార్స్ లేకపోవడం అంటే ఒకటి అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది మేము డొనేట్ చేస్తే మాకేం ప్రాబ్లం వస్తుందో అని ముందుకు రాకపోవడము, ఒకవేళ ముందుకు వచ్చినా కానీ మిస్ మ్యాచ్ ఉండడము, బ్లడ్ గ్రూప్ మిస్ మ్యాచ్ లేదంటే హెచ్ఎల్ఏ మిస్ మ్యాచ్. సో ఇలాంటి వాటికన్నీ మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నామండి. బ్లడ్ గ్రూప్ మిస్ మ్యాచ్ అయినా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాము, హెచ్ఎల్ఏ మిస్ మ్యాచ్ కూడా స్వాప్ ట్రాన్స్ప్లాంట్. సో స్వాప్ ట్రాన్స్ప్లాంట్లో ఇంతకు ముందు మాట్లాడినట్టు మనం ఒక పేషెంట్ డోనార్ని ఇంకో పేషెంట్కి డొనేట్ చేసేలాగా, ఆ పేషెంట్ డోనార్ని ఈ పేషెంట్ డొనేట్ చేసేలాగా ఎక్స్చేంజ్ చేయొచ్చు. దీనివల్ల హెచ్ఎల్ఏ మిస్ మ్యాచ్ని కూడా మనం అధిగమించవచ్చు. సో దీనికి తోడు డిసీజ్ డోనార్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్స్ జీవన్ దాన్ ద్వారా డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళ నుంచి కూడా మనం ఆర్గాన్ సేకరించవచ్చు. ఇవన్నీ వేరియస్ మెథడ్స్ మన ఆర్గాన్ షార్టేజ్ని ఓవర్కమ్ చేయడానికి. సో ఈ పద్ధతులను అనుసరించి మేము గత డికేడ్గా చాలా మంది పేషెంట్స్కి ట్రాన్స్ప్లాంట్ చేశాము. అండ్ కొన్ని సంక్లిష్టమైన కేసెస్ కూడా ట్రాన్స్ప్లాంట్ చేశాము ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్నట్టు. So and we'll continue to do that and we'll strive for the betterment of kidney health of all our patients.
Okay.